Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vani Reddy stories and blogs. ఇవాళ వచ్చేసి మనం ఏదన్నా ఒకటి మన మనసులో అనుకున్నాం అనుకోండి, కాన్షియస్ అన్కాన్షియస్ అనేది మనకు తెలిసిన విషయమే. రెండు విషయాలు ఉంటాయి మనకి. ఎప్పుడు ఎప్పుడు ఏదైనా ఏ విషయంలో అయినా కాన్షియస్నెస్ అన్కాన్షియస్నెస్ అనేది రెండు ఖచ్చితంగా మనిషికి ఉంటాయి కదండి. మామూలుగా ఇప్పుడు అలా వెళ్తే స్థిమితం లేదు, మతి స్థిమితం లేదు అనేది, స్థిమితము మతి స్థిమితం ఇవి రెండు మనకు తెలిసిన విషయాలే కదా. సో నేనేమంటాను అంటే నార్మల్గా అయితే మనము ఏదన్నా అనుకొని ఇప్పుడు దారింటి నడుచుకొని వెళ్తూ ఉంటాము. ఒక చిన్న స్టోరీ. సో మనము మన మైండ్లో ఎప్పుడు కూడా మన స్థిమితంతో అనుకున్నప్పుడు చూడండి, మీరు ఏమనుకుంటారు, జస్ట్ నేను ఒక i20 car కొనాలి అనే ఆలోచన మీకు, ఆ థాట్ మీకు ఉందనుకోండి. మీరు దారింటి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీకు వేరే కార్లు కనిపించవు, i20 కారే కనిపిస్తుంది. లేదు మీరు వెన్యూ కొనాలి, లేదు ఇన్నోవా అనుకున్నారు, లేదు బెంజ్ అనుకున్నారు. ఆ టైంకి అంటే మీరు ఏంటి ఇప్పుడు స్థిమితం లేకొచ్చి చూసారు. నార్మల్గా అయితే మీకు ఏది కనిపించదు, అన్నీ కనిపిస్తూ ఉంటాయి. రోడ్ మీద పోయేటివి క్యాజువల్గా అన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి. మనం కానీ మన మైండ్లోకి వచ్చింది అనుకోండి ఒకసారి, అది మనము స్థిమితంగా ఆలోచిస్తున్నాం. నార్మల్గా అయితే అన్కాన్షియస్నెస్లో ఉండిపోయినాము. అప్పుడు మనకి ఏమవుతుంది, అన్నీ కనిపిస్తున్నాయి, ఇటు వెళ్ళేది ఇటు వెళ్ళంది ప్రతిదీ మన మైండ్కి కనిపిస్తుంది. అన్నీ వచ్చి మన మైండ్లో పడిపోయినప్పుడు మనకి ఎలా అవుతుందంటే మనకి దేని మీద కాన్సన్ట్రేషను ఉండదు. కానీ ఇక్కడ అలా కాదు. ఇప్పుడు అదే నువ్వు i20 car, లేదు వెన్యూ కారో, లేదు క్రీటా కారో, లేదు టయోటానో, ఇలా ఏదైనా మీరు కొనాలి అని మీకు థాట్ వచ్చినప్పుడు ఏమవుతుంది, మీరు దారింటి వెళ్తూ ఉంటే మీకు దాంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్గా కనిపిస్తాయి. టయోటా కనిపిస్తుంది, మీకు ఏ కారు కావాలో అప్పుడు అన్నీ మీ కళ్ళకు అవే కనిపిస్తాయి అన్నమాట. ఎందుకు? అప్పుడే మనము మేల్కొన్నాం. నార్మల్గా అయితే మనం ఏది కేర్ చేయము. కానీ ఇక్కడ ఏమైంది, ఆ టైంకి మనం అనుకున్న పని మనకి ఎందుకు కనిపిస్తున్నాయి, మామూలుగా అయితే ఎందుకు కనిపించట్లేదు, ఇప్పుడే మనకి ఎందుకు ఆ ఓన్లీ i20 కార్లో లేదు క్రీటా కార్లో అవే ఎందుకు కనిపిస్తాయి? సో మనం అనుకున్నాం కాబట్టి అది కనిపిస్తుంది. లేదు రాయల్ ఎన్ఫీల్డ్ బైక్, అంతకుముందు మనం ఎందుకు దాని గురించి పట్టించుకోము, మనకు దాని గురించి అవసరం లేదు కాబట్టి అప్పుడు అన్నీ కనిపిస్తాయి మన కళ్ళకి, మనం అసలు మనకు అవసరమే లేదు. కానీ ఇక్కడ మనము పర్టికులర్గా అనుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం కాన్షియస్లో ఉన్నాము, స్థిమితానికి వచ్చామన్నమాట. అప్పుడు అన్కాన్షియస్లో ఉన్నాం, మనం ఏం పట్టించుకోవట్లేదు కాబట్టి మనకు అంతా కనిపిస్తుంది. ఏదైనా సరే మనం బలంగా అనుకుంటే ఆ టైంకి అది కనిపిస్తుంది. ఎప్పుడు కూడా మనం చేసేది మనం చేస్తూ వెళ్తే ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. కానీ మనం చెయ్యం, అన్నిటి మీద ఒక్కొక్క కాలు వేసి ఉంచింటామన్నమాట. 10 ఉండింటాయి మన మైండ్లో, 10 మీద 10 వాటిల్లోనూ 10 కాళ్ళు 10. ఇప్పుడు మనకి చేతిలో వేళ్ళు ఎన్ని ఉంటాయో అన్నిటి మీద అన్ని చేతులు పెట్టేసి ఉంటాం. ఈ ఏలు వచ్చి ఒక పని మీద ఉంటుంది, ఇంకొక వేలు వచ్చి ఇంకొక పని మీద ఉంటుంది, ఇంకొక వేలు వచ్చి ఇంకొక పని మీద ఉంటుంది అనమాట. ఒక్కదాని మీద మన మైండ్ కాన్సన్ట్రేట్గా ఉండదు. ఎందుకంటే మన మైండ్లో ఇన్ని తిరుగుతూ ఉన్నాయి సరౌండింగ్లో. మనకు కాన్సన్ట్రేషన్ అనేది ఒక్కదాని మీద పెట్టుకుంటే మనకు అది మైండ్కి ఎక్కుతుంది. ఎప్పుడు కూడా మనం బలంగా అనుకుంటే ఖచ్చితంగా అది చేయగలము. అన్యాయంగా వెళ్తే ఎవరు అన్యాయంగా సంపాదిస్తున్నారండి. సో మనం కూడా అన్యాయంగా వెళ్ళాలి అని అనుకోవద్దండి, వాళ్ళని చూసి కంపేర్ చేసుకోవద్దండి. ఎప్పుడు కూడా మీ కష్టంగా మీ స్మార్ట్నెస్తో సంపాదించాలి అని అనుకోవాలి, బలంగా అనుకోవాలి. కానీ ఏదన్నా వెళ్ళే దారిలో అడ్డదారులు వెళ్తే అది ఎక్కువ కాలం నిలవదండి. అది ఎలాంటి వాళ్ళకైనా ఉండొచ్చు, కొద్ది రోజులు ఆనందంగానే ఉంటుంది. కానీ అడ్డదారిగా వెళ్ళినప్పుడు ఎప్పుడో ఒకసారి ఏదో ఒక ఇది జరగడం వల్ల ఖచ్చితంగా ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తారు. కాబట్టి మనం చేయాల్సింది ఏది అంటే కాన్షియస్, అన్కాన్షియస్నెస్ అనేది రెండు ఉంటాయన్నమాట. దాంట్లో నుంచి మనం బయటకు వచ్చి చూడాలి, అప్పుడే ఏదైనా సరే ఖచ్చితంగా జరుగుతుంది. కానీ ఇక్కడ బలంగా అనుకోవాలి, ఏదైనా చెయ్యాలి అంటే మనకి 10 వాట్ల మీద 10,000 పెట్టేస్తే ఏ పని జరగదు. ఎందుకంటే ఇప్పుడు ఒక గిన్నె లేపాలి మనము, నార్మల్గా ఒక పాత్ర లేదా ఒక కర్రీ గిన్నె లేదు ఒక రైస్ గిన్నె మీరు ఏదో తీసుకోవాలనుకుంటారు సపోజ్, అప్పుడు ఒకే వేలుతో లేపేస్తామా? ఏదైనా ఏ బౌల్ అయినా సరే ఒకే వేలుతో లేపుతామా? మనకు 10 వేళ్ళు కావాలా ఆ బౌల్ లేపడానికి? లేదు అట్లీస్ట్ ఒక హ్యాండ్ అయినా కావాలా? లేదు కనీసం ఈ హ్యాండ్కి తోడు ఈ దీంట్లో 1 or 2 fingers అన్నా సపోర్ట్ ఇవ్వాలా మనము? లేకుండా మొత్తము ఒక్కొక్క వేలుతో అసలు కనీసం మనం గిన్నె అయినా టచ్ చేయగలమా? ఒక పాత్రే అయినా ఒక పాత్రని టచ్ చేయగలమా మనము? చేయలేం కదా. మన జీవితం కూడా అంతే అండి. మనం ప్రతి దాని మీద వేలు పెడితే సక్సెస్ అనేది రాదు. మనం చేసే ముందు అది ఏ పనన్నా కానీ 10 చేతుల్లోనూ 10 వేళ్ళు ఎలా ఉన్నాయో అలా 10 వాటిల్లోనూ పెట్టేయకండి. ఎప్పుడు కూడా ఆలోచించండి, 1కి 2 సార్లు థింక్ చేయండి. థింక్ చేసిన తర్వాత బెటర్గా ఉన్నది తీసుకోండి. బెటర్గా ఉన్న దాంట్లో మీరు బలంగా అనుకోవాలి. బలంగా అనుకుంటేనే అది సక్సెస్ అవుతుంది. ఏదో నామకే వాస్కే అనుకున్నామా చేసేసినామా కాకోకుండా బలంగా మీరు అనుకోవాలి. అందులో కూడా మీ టైం మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఏది ప్రయారిటీ వర్క్స్ ఉన్నాయి అందులో చూసుకోవాలి. దాంతోపాటు మీరు ఏం చేయాలి, ఖచ్చితంగా దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలనేది కూడా మీకు తెలియాలి. దాంతోపాటు స్మార్ట్ వర్క్ కూడా తెలియాలి. స్మార్ట్గా చేసేది ఏమవుతుందంటే, మీరు ఇప్పుడు కష్టపడుతున్నారు, మీరు ఒక జాబ్ కోసం కష్టపడుతున్నారు, మీకు డబ్బులు వస్తుంది. ఇంకొకరు ఉంటారు, వాళ్ళు ఎలా కష్టపడతారంటే, నార్మల్గా మీరు జాబ్ చేస్తున్నారు, మీకు శాలరీ, మంత్లీ శాలరీ వస్తుంది. ఇంకొకడు ఉంటాడు, వాడు మీతో పాటు 4-5 గంటలే చేస్తాడు. అది వన్ స్మార్ట్నెస్. వాడు ఎలా చేస్తున్నాడు, మీలాగే కష్టపడుతున్నాడు, కాకపోతే వాడు స్మార్ట్నెస్ అనమాట. వాడు 1కి 2 ఎంచుకున్నాడు వాడు ప్లాట్ఫామ్స్. అది స్మార్ట్గా చేసేది, హార్డ్గా చేసేది కాదు. హార్డ్గా చేస్తే వాడు మీతో పాటే జాబే చేయాలి, ఏ 12 అవర్స్ 10 అవర్స్ మీతో పాటు జాబే చేయాలి. లేదంటే చేయడం అనేది చాలా కష్టమవుతుంది ఎవరికైనా. కానీ స్మార్ట్గా చేసినప్పుడు వాడికి వేరే ఆప్షన్స్ ఏవో ఉంటాయన్నమాట, 1కి 2. అప్పుడు కష్టపడ్డము, సంపాదించడం ఈజీ అవుతుంది కదా. సో అలానే ఏ విషయమైనా అలానే ఉంటుంది. మనం ఏదనుకుంటే, నేను అదే అంటున్నా, ఒకరోజు మీరు ఏ పనన్నా చేసే ముందు, ఇప్పుడు నైట్ పడుకునే ముందు మీరు ఏమనుకొని పడుకుంటారంటే, ఈరోజు నాకు పని ఉంది, నేను 4 గంటలకు లేవాలి, మార్నింగ్ అర్లీ మార్నింగ్ నేను 4 o'clock. మీకు అల్లారం కూడా అవసరం ఉండదు. ఖచ్చితంగా మీరు ఆ టైంకి ఇంకా ఒక 5 minutes ఉందనగానే మీకు మెలకువ వస్తుంది. ఎందుకంటే మీరు నైట్లో పడుకునే ముందు మీ మైండ్లో ఉంది అది, ఏమని, నేను మార్నింగ్ నాకు ఈ టైంకి వర్క్ ఉంది, నేను ఖచ్చితంగా లేవాలి అని. కానీ వర్క్ చేసేటప్పుడు కూడా ఆ టైంకి మీరు ఇంకా 5 to 10 minutes ఉంది అనగానే ఖచ్చితంగా లేహేస్తారు. అదే మీరు బలంగా నమ్మితే. అదే నమ్మకుండా ఉంది కదా చేద్దాంలే చూద్దాంలే అనుకొని పడుకుంటే మీరు ఏ 8కో 8 అయింటుంది, అప్పుడు కూడా మీకు మెలకువ వచ్చిండదు అనమాట అక్కడ. కాబట్టి మనం ఏదన్నా వర్క్ చేసే ముందు అనుకోవాలి, బలంగా అనుకుంటే ఆ వర్క్ మీకు 6 monthsలో కంప్లీట్ అయ్యేది 3 monthsకే కంప్లీట్ చేస్తారు. ఎందుకంటే ఫోకస్ అంతా దాని మీదే ఉంటుంది. ఫస్ట్ టైమే మీకు సక్సెస్ రాదు కదా, ఏ పనన్నా చేయని ఫస్ట్ ఎక్స్పీరియన్స్ మాత్రమే గెయిన్ చేసుకుంటారు. ఫస్ట్ ఒక బిల్డింగ్ కడుతున్నారండి, మీకు ఏం నాలెడ్జ్ లేదు, జీరో నాలెడ్జ్. మీరు ఫస్ట్ బిల్డింగ్లో మీకు అది 1 year పట్టింది. సో ఒక 5 లక్షలు 10 లక్షలు ఎక్స్ట్రా ఖర్చు అయ్యింది. అప్పుడు మీరు బలంగా అనుకున్నా కూడా దిగుతానే పని జరిగిపోదు, ఏది కూడా ఎక్స్పీరియన్స్. అదే మీరు సెకండ్ బిల్డింగ్ థర్డ్ బిల్డింగ్కి వెళ్ళండి, మీరు 6 నెలలు అనుకున్నారు, 5 నెలలకే కంప్లీట్ చేస్తారు ఖచ్చితంగా. అప్పుడు మీరు 20 lakhs అవుతుంది అనుకున్నారు, 18 lakhsకే కంప్లీట్ చేస్తారు. ఎందుకంటే మీరు బలంగా దాని మీద ఉన్నారు, ఫోకస్డ్గా ఉన్నారు, ఇంట్రెస్ట్గా ఉన్నారు. చేసే పని ఏదైనా కానీ ఈ విధంగా వెళ్ళాలి, దాని మీద ఫోకస్డ్గా ఉండాలి, ఇంట్రెస్ట్గా ఉండాలి, అప్పుడే మనం చేయగలం. కానీ లేదు మనం ఏదో అనుకొని ఇంకొక దానికి వెళ్ళి అలా చేస్తే ఎప్పుడు కూడా మనం మన మనసులో లేనిదే మనం ఎన్ని అనుకున్నా ఆ టైంకి ఆ పని కంప్లీట్ అవ్వదు. అది ఎంత మనం ఎఫర్ట్స్ పెట్టినా కూడా మనం బలంగా లేనిదే ఏ పనిలో అయినా అది ఖచ్చితంగా జరగదు.
సో ఇలా ఉంటుందన్నమాట మన లైఫ్ కూడా ఇంతే. మనం బలంగా అనుకోవాలి, ఏదన్నా ఒక పని చేసేటప్పుడు మనకు ఉండాలి నమ్మకం, ఇది చేస్తున్నాను అని. సో జాబ్ చేయొచ్చు, ఇంకొక పని చేయొచ్చు, హార్డ్ వర్క్ చేయొచ్చు, ఏదైనా చేయండి. కానీ చేసే పనిలో మీరు మీకు ఇంట్రెస్ట్గా నమ్మకంగా ఉంటే 6 మంత్స్కి 1 ఇయర్కి కంప్లీట్ అయ్యేది, 6 మంత్స్కి కంప్లీట్ అయ్యేది 5 మంత్స్కి అవుతుంది. 1 ఇయర్ కంప్లీట్ చేయాలనుకున్నది 8 మంత్స్కి చేస్తారు. అక్కడ మీరు 5 lakhs extra ఖర్చు పెట్టాలనుకున్న టైంకి మీకు ఇంకా 5 lakhs, 7 lakhs, 8 lakhs మిగిలే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే మీరు బలంగా ఉన్నారు, ఫోకస్డ్గా ఉన్నారు, ఇంట్రెస్ట్గా ఉన్నారు, సో స్మార్ట్గా థింక్ చేస్తున్నారు. అలా మీరు చేసుకోవాలి ఏ పనినైనా కానీ. మనం ఎప్పుడైతే మనం బలంగా అనుకుంటామో అప్పుడే మనకి సక్సెస్ అనేది చాలా త్వరగా వస్తుంది. కాబట్టి మనం బలంగా అనుకోవాలి, చేసే పనిలో మన మీద మనకు నమ్మకం ఉండాలి. 10,000 తీసుకెళ్ళి ఒక్కదాని మీద పెట్టద్దండి. సో ఇదన్నమాట, మనం బలంగా అనుకుంటే ఏదైనా ఈజీగా సక్సెస్ అవుతాము. సో మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.